I am cautioning and warning this government. If you bring and make a Waqf law in the present form, it will lead to social instability in this country. It is, has been rejected by the entire Muslim community. No Waqf property will be left. Nothing will be left, I say. Nothing will be left, I say. You want this country to take back into eighties and early nineties? It will be your responsibility. I will not lose an inch of my masjid. I will not lose an inch of my dargah. I will not allow that. We will no more say and come and give a diplomatic talk over here. I am cautioning and warning this government.
Asaduddin Owaisi ఏమంటున్నారంటే, వక్ఫ్ బోర్డు కనుక ప్రజెంట్ మోడ్లో కనుక దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఈ దేశం ఇలా ఉండదు, అల్లర్లు జరుగుతాయి, మామూలుగా ఉండదు, బ్యాండ్ బాజా భారత్ అన్నట్లుగా ఉంటుంది అన్నట్లుగా చెప్తా ఉన్నారు ఆయన. ఓపెన్గా పార్లమెంట్లో చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆయనది ఏ పార్టీ? ఒక మతానికి సంబంధించిన పార్టీ. మళ్ళీ ఆయన మాట్లాడేది దేని గురించి? సెక్యులరిజం గురించి, రాజ్యాంగం గురించి, హక్కుల గురించి. జై భీమ్ అనే నినాదం కూడా ఎత్తుకున్నారు ఆయన. ముస్లిమీన్ పార్టీ కదా అది. సరే, ఇప్పుడు వక్ఫ్ బోర్డు గురించి సౌడు మేధావులు ఎవరైనా మీరు అడగండి ఒకసారి, ఎవరైనా వీడియో చేశారా ఇంతవరకు? కులాంతర వివాహాలు, మతాంతర వివాహాల గురించి బడ్జెట్ పెట్టంగానే, పొద్దున బడ్జెట్ పెట్టంగానే సాయంత్రం ఏడుపులతో వీడియోలు చేయడం గురించి రకరకాలు మాట్లాడతారు కదా. ఈ బ్యాచ్ గంజాయి బ్యాచ్, ఈ సోది మీడియా బ్యాచ్ వక్ఫ్ బోర్డు గురించి ఉన్నటువంటి వాస్తవాలు ఎందుకు చెప్పరు? ఇంత కపట ప్రేమనా? ఇంత కపట ప్రేమనా? ఇప్పుడు వారు అదే చెప్తున్నారు, వక్ఫ్ బోర్డు యథాతథంగా ఉండాలి. ఇప్పుడు ప్రెసెంట్ మోడ్లో దాని కనుక మారిస్తే తదనుగుణంగా చర్చిలు కోల్పోవాల్సి వస్తుంది, మసీదు ఎందుకు కోల్పోతారు మీరు? మీవైతే మీరు కోల్పోరు, మీరు ఆక్యుపై చేసుకున్నవైతే కోల్పోవచ్చు, లేదా భవిష్యత్తులో ఆక్యుపై చేసుకోవడానికి అవకాశాన్ని కోల్పోవచ్చు. సుప్రీంకోర్టుకు మించినటువంటి జ్యుడిషియల్ పవర్స్ కలిగి ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఈ యొక్క సెక్యులర్ భారతదేశంలో ఉండటం ఎంతవరకు సమంజసం? ఏ రాజకీయ నాయకుడు దీని పట్ల మాట్లాడే? తిరిగి అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి సంస్కరిస్తూ ఉంటే పార్లమెంట్ సాక్షిగా బెదిరిస్తూ ఉన్నాడు, ఈ దేశంలో అల్లర్లు చేస్తాం, ఈ దేశంలో మంటలు రేగొడతామని. అక్కడ అన్నాం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో ఈ ఒక్క వీడియో నిదర్శనం.